హలో ఆల్, నేను మీ డాక్టర్ విద్యాలత అట్లూరి. సంతానలేమి ప్రివెన్షన్ సిరీస్లో ఈరోజు టాపిక్ వ్యాయామం, ఎక్సర్సైజ్. వ్యాయామం వల్ల పొందే అనేక ఉపయోగాల్లో ఫర్టిలిటీ కూడా ఒకటి. రెగ్యులర్గా వ్యాయామం చేయడం వల్ల అధిక బరువుని ని- నియంత్రించవచ్చు. అధిక బరువు నియంత్రించడం వల్ల హార్మోన్ బ్యాలెన్స్ అనేది కరెక్ట్గా ఉండి అండం వి- రెగ్యులర్గా విడుదలవటం, అలాగే స్పర్మ్ ప్రొడక్షన్ చక్కగా జరగడం, నార్మల్గా జరగడం అనేది జరుగుతుంది. అలాగే రెగ్యులర్ ఎక్సర్సైజ్ వల్ల స్ట్రెస్ లెవెల్స్ కూడా తగ్గించుకోవచ్చు. స్ట్రెస్ వల్ల కూడా, స్ట్రెస్ లెవెల్స్ తగ్గడం వల్ల కూడా మనకి హార్మోన్ బ్యాలెన్స్ చ- సరిగ్గా ఉండడము, ఎగ్ స్పర్మ్ క్వాలిటీ బాగుండడము, ఇవన్నీ జరుగుతాయి. సో రెగ్యులర్ ఎక్సర్సైజ్ అంటే రోజుకి కనీసం అరగంట ఎక్సర్సైజ్, వాకింగ్ కానివ్వండి, లేకపోతే సైక్లింగ్ కానివ్వండి, ఇలాంటివి వారానికి ఐదు రోజులన్నా చేయాలి. అలాగని ఓవర్ ఎక్సర్సైజ్ చేయకూడదు. ఓవర్ ఎక్సర్సైజ్ చేసినా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ రావచ్చు. సో రెగ్యులర్ మోడరేట్ ఎక్సర్సైజ్ అనేది చేస్తే మన ఫర్టిలిటీ ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయండి, తద్వారా మీ ఫర్టిలిటీని మెరుగుపరచుకోండి. Thank you.